గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నన్ను congressparty నుంచి బయటికి పంపించడం ద్వారా ఏదో జరిగిపోతుంది, ఇక bc ఉద్యమం ఆగిపోతుంది, బీసీలు ఇంకెవరు మాట్లాడరు అనేటువంటి భ్రమలు మీకేమన్నా ఉంటే తొలగించుకోరు. అవి వెనకటి బీసీలం కాదు, మేమంతా ఆధునీకరించబడి ఆలోచన మెరుగుపరుచుకొని వచ్చిన మలిదశ bc ఉద్యమకారులు మేమంతా ఇప్పుడు పుట్టుకొచ్చిన వాళ్ళం. ఇవాళ అడిగింది ఏంది తీన్మార్ మల్లన్న? teenmaarmallanna అడిగింది kulaganana తప్పు, మీరు ఈ ప్రభుత్వం చేసినటువంటి kulaganana చిత్తు కాగితంతో సమానం, ఇది ఎందుకు పనికిరాదు, ఇది బీసీలను ప్రజలను మోసం చేస్తున్నటువంటి నివేదిక అని చెప్పి తగలబెట్టడం జరిగింది. నిజంగా తగలబెట్టడమే తప్పైతే, బీసీల మంచిని కోరి బీసీలకు న్యాయం జరగాలని కోరి తగలబెట్టడం తప్పైతే ఆ తప్పును ఇంకా వెయ్యి సార్లు చేస్తా. కానీ ఇవాళ మీరే చెప్పిరు, భారతదేశానికి ఆదర్శవంతమైనటువంటి kulaganana మనం చేయబోతా ఉన్నాం, ఇది నా జన్మ సార్థకం అనేటువంటి డైలాగులు పెద్ద కొట్టిరు. నేను కూడా చెప్పిన kulaganana చేసే క్రమంలో ముఖ్యమంత్రి గారికి నేను కూడా సూచన చేసిన, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత అసలు మా తలకాయలను లెక్కించినోడు లేడు కులాల వారీగా. మీరే మంచి కార్యక్రమం చేపట్టిరు, మీరు చేపట్టే కార్యక్రమం దేశానికి ఆదర్శంగా ఉండాలి, రాహుల్ గాంధీ గారు తల ఎత్తుకొని మాట్లాడే విధంగా ఉండాలి, దీన్ని ఒక పండుగ వాతావరణంలో చేయాలనేటువంటి మాట చెప్పడం జరిగింది. నిజంగా kulaganana సక్సెస్ చేయాలనేటువంటి ఆలోచన కనుక రాష్ట్ర ప్రభుత్వానికి అందులో ఉన్న అగ్రవర్ణాలకు నిజంగా ఉంటే kulaganana ప్రారంభోత్సవమే వేడుకలాగా జరిగి ముఖ్యమంత్రి గారు ఆయన ఇంట్లో, మంత్రులు వాళ్ళ ఇళ్లల్లో, ఎమ్మెల్యేలు congressparty నాయకులంతా ఎవరింట్లో వాళ్ళు మొదటి రోజు చేసుకొని సమాజానికి ఆదర్శంగా చూపించేటోళ్ళు. గతంలో రెండు వేల పద్నాలుగులో kcr గారు సర్వే చేసినప్పుడు దుబాయ్, బొంబాయి ఎక్కడున్నాడు గురుకొచ్చిండు, అంత పకడ్బందీ ప్రచారం చేసి చేసిరు. కానీ ఇవాళ తూతూ మంత్రంగా సమగ్ర కుటుంబ సర్వే అయిపోయే టైంకి, పీరియడ్ ఎండ్ ఏది మొన్న మొన్న చేసిన సర్వే అయిపోయే టైంకి ముఖ్యమంత్రి గారు పిలుచుకొని ఏదో తూతూ మంత్రంగా ఇచ్చినట్టు చేసిండు. ముఖ్యమంత్రి గారికే గంత నిర్లక్ష్యం ఉన్న తర్వాత మంత్రులకు నిర్లక్ష్యం ఉండదా? కింద క్యాడర్కు నిర్లక్ష్యం ఉండదా? పోనీ చేసిండ్రేదో మీరే చెప్తిరి ఆదర్శవంతమని. ఆదర్శవంతమైన సర్వే ఎప్పుడైతే నూటికి నూరు శాతం చేసి నూరు శాతం లెక్కల్లో పక్కాగా ఎవరి వాటా ఏందో తేల్చి సర్వే బయటకు వస్తే అది ఆదర్శవంతమైంది అంటారు. మీరు చేసినటువంటి సర్వే ఆదర్శవంతమైన సర్వే కాదు, అది అగ్రవర్ణాలను ఎక్కువ చూపించి అణగారిన వర్గాలను తొక్కి పెట్టడానికి మీరు ఉపయోగించుకున్నటువంటి సర్వే. ఈ సర్వేను bc సమాజం ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేదు. ఎస్, నేను సర్వే రిపోర్ట్ తప్పు అని కాలబెట్టిన, కాలబెట్టిన తర్వాత అట్లా కాలబెట్టడం తప్పు అని చెప్పి షోకాజ్ నోటీస్ సస్పెన్షన్ చేసినావు. ఒకవేళ నాదే తప్పు అయితే నువ్వు మళ్ళీ సర్వే ఎందుకు చేసినావు? మరి teenmaarmallanna చేసిందే తప్పు అయితే మళ్ళీ సర్వే చేయాల్సినటువంటి అవసరం ఎందుకు ఏర్పడ్డది? ఇక్కడ సర్వేలో కూడా క్లియర్గా ఫస్ట్ ఏం చెప్పినాం మనం, మూడు లక్షల యాభై నాలుగు వేల ఇండ్లు ఇంకా సర్వే చేయలే, పదహారు లక్షల మందిని చేయాల్సి ఉంది అనేటువంటి మాట చెప్పినాం. వాళ్ళు ఎందుకు చేయలేదంటే అయిష్టంగా ఉన్నారు అనే మాట చెప్పినాం. అయిష్టంగా ఉన్నోని దగ్గరికి మళ్ళీ మన ఎమ్యునరేటర్ని పంపన్నా, లేకపోతే అయిష్టంగా ఉన్నోడే మళ్ళీ మన దగ్గర రావన్నా. నేను ఒకటి అడగదలుచుకున్నా, ఇక్కడ యా మూడు లక్షల యాభై నాలుగు వేల ఇండ్లను మనం ఇంకా సర్వేలో పాల్గొనలేదని చెప్పినాం, పదహారు లక్షల మంది అని చెప్పినాం. ఈ పదహారు లక్షల మంది అన్న సంగతి మీకు ఎట్లా తెలిసింది? మీరు ఎట్లా కంక్లూజన్కి వచ్చారు దీని విషయంలో? ఇవాళ ముఖ్యమంత్రి గారే పదే పదే తన ప్రెస్ మీట్లలో మాట్లాడుతూ దొరికిపోతా ఉంటే మళ్ళా పైపెచ్చు సమగ్ర కుటుంబ సర్వేకు అర్హత లేదు, అది ఎక్కడ కూడా గవర్నమెంట్ టేబుల్ మీద పెట్టలేదు, దాన్ని క్యాల్కులేట్ చేయకూడదు అని చెప్పి నేను కూడా అడుగుతా ఉన్నదే. రెండు వేల పదకొండు సెన్సస్ అయితే మన యూపీఏ గవర్నమెంటే చేసింది కదా. రెండు వేల పదకొండు సెన్సెస్ను యూపీఏ గవర్నమెంట్ చేసినప్పుడు telangana జనాభా మూడు కోట్ల యాభై మూడు లక్షలు. అర్జున్ పైకి రా. మూడు కోట్ల యాభై లక్షల చిల్లర అని మనం చెప్పినాం. ఆ రోజు ఎనభై మూడు లక్షల ఇండ్లున్నాయని చెప్పినాం. ఇలా ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి లెక్క కోటి పదిహేను లక్షల ఇండ్లు ఉన్నాయని చెప్పారు. కోటి పదిహేను లక్షల ఇండ్లుంటే ఈ ఎనభై మూడు కోటి పదిహేను లక్షలు దాదాపు ముప్పై రెండు లక్షలు పెరిగింది. ముప్పై రెండు లక్షల మంది ఇండ్ల కొత్త ఇండ్లు వస్తే అందులోకి ఒక్కడా నిలడా మరి ముప్పై నాలుగు లక్షల ముప్పై రెండు లక్షల ఇండ్లల్లోంచి ఒక్కొక్క మనిషిని లెక్క పెట్టినా కూడా telangana జనాభా మూడు కోట్ల తొంభై లక్షలు కావాలి. కానీ ఎందుకు కాలే? ఇలా దీని కథ ఏంది, దీని వ్యవహారం ఏంటంటే కేవలం ఈడబ్ల్యూఎస్ను రక్షించుకోవడానికి వేసినటువంటి ఎత్తు మాత్రమే. సహజంగానే ముఖ్యమంత్రి గారు మనలాంటి వాళ్ళు పక్కన ఉండొద్దని కోరుకుంటాడు. ఎందుకు? తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో ఉండి ఓపెన్గా జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఆయనకు శవన పట్టది. నేనే కదా ఈడబ్ల్యూఎస్ కోటా అన్యాయంగా ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ఉన్నటువంటి వాళ్లకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తురని నేనే నాలుగు సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చిన మీకు. మీకు మీకు అది తెలియనట్టుగా మీరు యాక్టింగ్ చేసి మీరు ప్రవర్తించేటువంటి తీరు చాలా జుగుప్సాకరంగా ఉంటుంది. మీకు తెలియదా ఈడబ్ల్యూఎస్ కోటా ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తుర్రో? ఇలా నూటికి అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్, పది శాతం లేనటువంటి అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ ఇస్తే ఈ అన్యాయాన్ని ప్రశ్నించడం బీసీగా బీసీల రక్తం పంచుకొని పుట్టిన బిడ్డగా నా హక్కు, అది నేను మాట్లాడతా. ఇలా నీ వర్గాల రక్షణ కోసం నువ్వు సమగ్ర కుటుంబ సర్వే ఏది మొన్న చేసిన సర్వేని అడ్డం పెట్టుకున్నావు కదా, మరి నా వర్గాల హక్కుల కోసం, నా వర్గాల రిజర్వేషన్ల కోసం నేను కూడా మాట్లాడతా కదా, అదే చేసిన నేను. ఇవాళ కాంగ్రెస్ పార్టీని కాపాడాలంటే, కాంగ్రెస్ పార్టీని రక్షించాలంటే ప్రజల్లో క్లారిటీ ఉండాలి. మనం సర్వే చేస్తే తొంభై ఏళ్ళ తర్వాత సర్వే చేసినా మీరు చెప్తే సప్పట్లు కొట్టేటోడు లేడు, పాలాభిషేకం చేసినోడు లేడు. నీకు bc వర్గాలు ఎవరు నమ్మలే. పైగా మొన్న మాట్లాడినావు, మొన్న మాట్లాడి నన్ను దోషిగా నిలబెట్టిర్రు, విలన్ చేసిరంటే విలన్ను విలనే అంటారు ఆ విషయంలో.